ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. అప్పులు చేయకుండా ఉండడానికి తాంత్రిక పరిహారం కావాలని చాలామంది అడిగారు. అంటే మేము అప్పులు చేయకూడదు, దానికి ఏదైనా పరిహారాలు ఉన్నాయా? ఖచ్చితంగా ఉన్నాయి. నేను మీకు ఈ వీడియోలో జ్యోతిష్యపరమైన లాల్ కితాబుకు సంబంధించిన సులువైన మార్గాల్ని మీకు తెలియచేస్తాను. ఇక్కడ ముఖ్యంగా అంతకుముందు వీడియోలో కూడా మనం అప్పులు చేయడానికి కొన్ని గ్రహాల కారణమని తెలుసుకున్నాం. ఇప్పుడు అప్పులు చేయకుండా ఉండాలి, మనం అప్పులు చేయాలన్న తత్వం కూడా మనకు రాకూడదు, దానికి పరిహారాలు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎవరికైనా జాతక సమస్యలు ఉండి జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలి, రకరకాల సమస్యలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, తంత్రమంత్ర సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగము, వివాహము, ఇలాంటి వాటి గురించి మీకు డౌట్లు ఉంటే తెలుసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇది ఫీజుతోనే చెప్పడం జరుగుతుంది. వీడియోలో అయితే ఉచితంగా చెప్తాను. మీరు జాతక పరిశీలన కానీ మిగతా సమస్యల గురించి పేడు మాత్రమే డబ్బులు కట్టి అపాయింట్మెంట్ తీసుకోవాలి. 9440593655 ఈ నెంబర్కి వాట్సాప్ చేసి లేదా ఫోన్ చేసైనా మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మీరు గుర్తుంచుకోండి, ఈ నెంబర్కి ఉదయం 9 నుండి సాయంత్రం 9 లోపు మాత్రమే కాంటాక్ట్ చేయండి. తర్వాత ఈ నెంబర్ని వాళ్ళు టీం మెంబర్లు వెత్తారు. ఆ టైం వరకు వాళ్ళు డ్యూటీ టైం కాబట్టి తర్వాత కాల్ చేస్తే వాళ్ళు మరుసటి రోజు మీకు చూసి కాల్ చేస్తారు. అది గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం అప్పులు చేయకుండా ఉండాలి. సులభ అంటే చాలా సులభమైన మార్గం ఏంటి? మనం ధనానికి ముఖ్యంగా లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాం. మీరు ఏం చేయాలంటే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించాలి. ప్రతి శుక్రవారం నాడు అంటే రోజు చేయకపోయినా ప్రతి శుక్రవారం నాడు అని చేయడం మంచిది. అలా రోజు కూడా చేసుకోవచ్చు. పూజలో మీరు మీకు అవకాశం ఉంటే లోటాస్, కమల ఈ పుష్పాలని వాడండి. అలాగే శ్రీ సూక్తం పఠించడం వల్ల కూడా మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అప్పులు చేయాల్సిన అవసరం రాకుండా ఉండాలంటే ఇదొక మార్గం. అలాగే రెండవది కుబేరుడిని అలాగే లక్ష్మీదేవిని వీళ్ళిద్దరితో పాటు మనం ముఖ్యంగా మీకు మారేడు చెట్టుని పూజించడం వల్ల ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి.
ఇప్పుడు ఇంకొంచెం తేలికైంది కూడా చెప్తాను. హనుమాన్ చాలీసా. అప్పులు చేయకుండా ఉండాలి అంటే మీరు ప్రతి మంగళవారం నాడు మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి సందర్శించి నమస్కారం చేసుకొని హనుమాన్ చాలీసాని మీ గుడి ప్రాంగణంలో కూర్చొని పఠించడం వల్ల కూడా మీకు శక్తి, ధైర్యం పెరుగుతాయి. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఆర్థిక కష్టాలు తొలగి పనులు సజావుగా సాగుతాయి. దీనికి మంత్రం ఒకటే గుర్తు, మనం చదువుకోవడమే. ఒకవేళ చదవడం రాదనుకుంటే ఒక్కసారి వినండి. దేవాలయంలో, ఇలాంటి దేవాలయాల్లో మన మైకులు కూడా ఉంటాయి. ఎవరైనా సరే పండితులు ఆ ఊరిలో ఉన్నవారు తక్కువ, అంటే ఎక్కువ సౌండ్ కాకుండా తక్కువ సౌండ్ పెట్టి ఇలా పెట్టి ఉంచడం వల్ల ఊర్లో వాళ్ళందరూ కూడా బాగుపడతారు. ముఖ్యంగా ఇప్పుడు మనం నాలుగో టాపిక్ మాట్లాడుకుందాం. ఇది శివారాధన. మీరు ఏమీ లేదు, ప్రతి సోమవారం నాడు శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. శివుడిని భక్తితో ఆరాధించండి. ఇలా చేయడం వల్ల అప్పులు బాధలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకు తెలియకుండానే తొలగిపోతాయి. అలాగే ప్రదోషకాలంలో శివుడిని పూజించడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇప్పుడు ముఖ్యంగా రుణ విమోచన మంగళ స్తోత్రం. ప్రతి మంగళవారం నాడు రుణ విమోచన మంగళ స్తోత్రం వినటం కానీ చదవటం కానీ చేయటం వల్ల అప్పుల నుండి త్వరితగతిన విముక్తి లభిస్తుంది. వీటి వల్ల లభిస్తుందా గురువు గారు అని అడగచ్చు. ఈ స్తోత్రము అప్పులను తగ్గించి ఆర్థికంగా స్థిరపరచడానికి సహాయపడుతుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఇవన్నీ మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని అడుగుతుంటారు. కష్టపడి పనిచేసి చెమటోడ్చి సంపాదించి వేస్ట్గా ఖర్చు పెట్టే కార్యక్రమం ఉంటుంది మనకు తెలియకుండానే. కొంతమంది అయితే ఈ గ్రహాల యొక్క స్థితిగతులు బాగోనప్పుడు పూర్తిగా మునిగిపోతారు అప్పుల్లో. అది అప్పు తీర్చే మార్గం కూడా తెలియదు. అప్పు తీర్చడానికి మళ్ళీ అప్పు చేయటం, ఇలా ఎవరికైనా జరుగుతూ ఉందంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీ అందరికీ నా అనుభవం ఏంటంటే, ఇలాంటి వీడియోలు చూసినప్పుడు మీరు మీ ఇష్టదైవాన్ని ఖచ్చితంగా నామాన్ని కామెంట్ చేయండి. అమ్మవారి అనుగ్రహంతో మీకున్న అప్పులు మొత్తం తీరిపోవాలని మనస్ఫూర్తిగా నేను పరాదేవతని కోరుకుంటున్నాను. కష్టాల్లో ఉన్నవారిని అందరినీ ఖచ్చితంగా కాపాడమని కోరుకుంటున్నాను. ఇప్పుడు తాంత్రిక పరిహారాలు చెప్తాను. ఇంతకుముందు చెప్పుకున్నవన్నీ మనకి జ్యోతిష్యపరంగా వైదికంలో ఉన్న పరిహారాలు. ఇప్పుడు తంత్రం ద్వారా ఉన్న పరిహారాలు చెప్తాను. మట్టి కుండతో ఒక చిన్న పరిహారం చెప్తాను. మీరు ఏం చేస్తారంటే, శనివారం రోజున ఒక మట్టి కుండలో నల్ల నువ్వులు, నువ్వుల నూనె, ఒక చిటికెడు ఉప్పు వేసి, మరొకసారి చెప్తాను, మట్టి కుండ తీసుకోండి, చిన్నది, ఇంతదైనా పర్వాలేదు. దాంట్లో నల్ల నువ్వులు వేయండి, ఒక పిడికిడి వేయండి, దాంట్లో కొద్దిగా నువ్వుల నూనె పోయండి, దాంట్లో ఒక చిటికెడు ఉప్పు వేయండి. ఇందుటి మెత్తటి ఉప్పు వేయాలా మరి దొడ్డు ఉప్పు వేయాలా అని అనుమానం ఉంటుంది. ఏ ఉప్పు వేసినా పర్వాలా. దానిపైన ఒక నల్లటి వస్త్రం కట్టి కుండపైన దానిని ఏదైనా శనీశ్వరుడు ఆలయంలో పెట్టండి. ఇలా చేయటం వల్ల శని భగవాను యొక్క అనుగ్రహంతో చెడు ప్రభావం తగ్గి అప్పుల బాధల నుండి తొలగిపోయే మార్గాలు మీకు తెలిసి తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. ఇది తంత్ర పరిహారం, నమ్మకం విశ్వాసంతో చేయాలి. ఇప్పుడు రెండోది అప్పులు బంధనం. బంధనం అని చాలామంది వింటూ ఉంటాం. రుణం ఇచ్చిన వ్యక్తి ఎవరైతే మీకు అప్పిస్తారు కదా, ఆ వ్యక్తి పేరుని ఒక కాగితం పేరు రాసి దానిని నల్లటి దారంతో కట్టాలి. దానిపైన ఆవాల నూనె వేసి ఒక చీపురు పుల్ల, మన మామూలు చీపురు పుల్ల దొరుకుతాయి కదా, ఆ చీపురు పుల్ల కర్రతో దాన్ని దీనిని రెండు భూమిలో పాతిపెట్టాలి. ఈ పరిహారం అప్పులని మీరు బంధించినట్లు లెక్క. వాటిని త్వరగా తీర్చడానికి మీకు సహాయపడుతుంది. మీకు అప్పించిన వాడు మిమ్మల్ని ద్వేషించకుండా ఉంటాడు. అలాగే మీరు అప్పులు తీర్చడానికి ఈ పరిహారం సహాయపడుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పరిహారాలని విశ్వాసంతోనూ నమ్మకంతో చేయాలి. ముఖ్యంగా ఖర్చులు తగ్గించుకొని క్రమం తప్పకుండా ఆదాయం పెంచుకోవడానికి కృషి చేయాలి. ఇవన్నీ మామూలే గురువు గారు, ఎందుకంటే ఈ పరిహారాలను చేసినా మాకు ఫలితాలు రావు అనేవాడికి ఎప్పటికీ రావు. ఎందుకంటే మీరు ఇలాంటి నమ్మరు, నేను కష్టపడి చేస్తాం, మేము అప్పులు తీర్చుకుంటామంటే సంతోషం, తీర్చుకోండి. ఇలా కష్టపడ్డ అప్పులు తీర్చలేకపోతున్న వారికి ఈ ప్రయత్నాలు, ఈ పరిహారాలు ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా బలాన్ని ఇస్తాయి. అలాగే ఇప్పుడు లాల్ కితాబు నుంచి కూడా మీకు నేను కొన్ని పరిహారాలు చెప్తాను. అంటే తాంత్రిక పరిహారాలు వేరు, లాల్ కితాబ్ పరిహారాలు వేరు, వైదిక పరిహారాలు వేరు, పురాణ పరిహారాలు వేరు. ఇలా మంత్రము తంత్రంతో ఉన్న పరిహారాలు చాలా ఉంటాయి. చాలామంది తెలియక ఏంటంటే పరిహారం ఎలా ఉంటుంది, ఏ పరిహారాన్ని ఎలా చేయాలో తెలియకపోవడం, ఏదో చెప్తున్నారు కదా అని మనం చేసుకుంటూ పోవడం, పనులు కాకపోవడం జరుగుతూ ఉంటాయి. జాతకంలో ఉన్న దోషాల వల్ల కొన్ని పనులు అవ్వవు, అందుకే జాతక పరిశీలన చేయించుకోండి అని చెప్తూ ఉంటాం. లాల్ కితాబ్ ప్రకారం మీరు అప్పులు చేయకుండా ఉండటానికి, ఉన్న అప్పులు తీర్చడానికి కొన్ని శక్తివంతమైన సులభమైన పరిహారాలు మీకు చెప్తాను. వీటిని మీరు విశ్వాసంతో పాటిస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. మొట్టమొదటిగా శనివారం నాడు నల్ల నువ్వుల్ని దానం చేయటం. ప్రతి శనివారం రోజు, అంటే ప్రతి శనివారం చేయాలి ఇది. దేవాలయాల్లో నల్ల నువ్వులు ఆవాల నూనె దానం చేయడం, ఆవ నూనె బాటిల్ ఒకటి దానం చేయడం. దీనివల్ల శనిగ్రహం యొక్క చెడు ప్రభావాలు తగ్గుతాయి. అప్పుల బాధ నుండి మీకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఉపశమనం లభిస్తుంది. రెండవది సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం. ప్రతి ఉదయం సూర్యోదయ సమయంలో స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో కానీ ముద్రంలో కానీ రాగి పాత్ర ఏదో ఒకటి నీటిని తీసుకొని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఇది మీ ఆత్మకు సంబంధించిన శక్తిని పెంచుతుంది, పితృదోషాలను తగ్గిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచి ఆర్థిక స్థిరత్వాన్ని మీకు మెరుగుపరుస్తుంది. అలాగే మూడోది ఏంటంటే ఏం చేసినా చేయకపోయినా హనుమాన్ చాలీసా పఠనం చేయండి. అప్పులకు కుజగ్రహానికి శనిగ్రహానికి సంబంధం ఉంటుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం, ఒక సమయం పెట్టుకొని పఠించడం వల్ల ఈ రెండు గ్రహాల యొక్క చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఎన్ని రోజుల ఫలితం కనిపిస్తుంది గురువుగారు? ఒక సమయాన్ని పెట్టుకొని నేను 12 గంటలు చేస్తాను, 12 గంటలకు అలా చేస్తే మీకు 41 రోజుల్లోనే ఫలితం కనిపిస్తుంది. నెలసరి ఉన్నప్పుడు ఇలాంటి సమయాలు చేయకండి. అలాగే ఇంకొక పరిహారం లాల్ కితాబ్ పరిహారమే. ఇది కూడా మట్టి కుండతో పరిహారం. ఇంతకుముందు వైదికంలో ఉంది, ఇది దీంట్లో కూడా ఉంది. ఇది ఎలా చేయాలో చెప్తాను. శనివారం రోజున ఒక మట్టి కుండలో నువ్వులు, నువ్వుల నూనె, ఒక చిటికెడు ఉప్పు వేసి దానిపైన ఒక నల్లటి వస్త్రం కట్టి దాన్ని ఏదైనా శని దేవాలయం ఉంచాలి. ఇంతకుముందు చెప్పాను, ఇది మళ్ళీ చెప్తున్నాను. ఇది వైదికంలోనూ ఉంది సేమ్ పరిహారం, అలాగే లాల్ కితాబ్ పరిహారంలో కూడా ఉంది. ఇలా దేవాలయంలో ఉంచడం వల్ల, ఇలా చేయడం వల్ల మీ అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇది మామూలుగా కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత కుండని ఎవరు తీసుకెళ్తారు గురువుగారు, లేకపోతే ఊడ్చి పడేశారు గురువుగారు, తీసేశారు గురువుగారు అంటే మీరు వదిలేయండి. ఇక మీరు చేయటం వరకు మీ పని, ఆ మిగతా విషయాలు మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు క్రియ చేయండి అంతే. అలాగే మంగళవారం నాడు కొబ్బరికాయని ఏదన్నా కాలువలో కానీ నదిలో కానీ పారుతున్న నీటిలో వేయడం. మీకు విపరీతంగా అప్పులు ఉన్నాయి, తీవ్రమైన అప్పులు, ఇది చాలా పెద్ద సమస్యగా ఉంది. మంగళవారం నాడు 4 కొబ్బరికాయలు తెచ్చుకోండి. 4 కొబ్బరికాయల్ని మీరు మీ తల చుట్టూ 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ ఎడమ నుంచి ఇది ఎడం చేయాలనుకోండి, ఇలా తిప్పుకొని కాలంలో కానీ నదిలో కానీ పీచున్న కొబ్బరికాయలు వదిలేయండి. దానివల్ల ఏమవుతుందంటే ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం, శని భగవానుడు అలాగే కుజుడి యొక్క ప్రభావం తగ్గి ఆర్థిక ఒత్తిడి మీకు, అంటే ఎవరైతే మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారో అది తగ్గుతాయి. ఈ పరిహారాలు క్రమం తప్పకుండా పాటించడం వల్ల అప్పుల సమస్య పరిష్కారం అయ్యి ఆర్థికంగా స్థిరపడతారు. ఇక్కడ చాలామందికి ఒక అనుమానం ఉంటుంది, మనం ఈ మూడు పరిహారాలు అంటే వైదిక పరిహారాలు, జ్యోతిష పరిహారాలు, లాల్గితా పరిహారాలు ఇలాంటివన్నీ చేయవచ్చా? అన్నీ చేయవచ్చు. మీ ఓపిక బట్టి అన్నీ చేయవచ్చు. ఎందుకంటే అప్పులు చేయకుండా ఉండాలి, అప్పులు తీర్చాలి అంటే మనకి ఏదైతే గ్రహాలు ఉన్నాయో వాటి నుండి వచ్చే ఎనర్జీని మనం తగ్గించాలి. దానికే పరిహారాలు. మీరు ఎవరైనా సరే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఈ వీడియోని చూసిన తర్వాత మీ స్నేహితుల్లో ఎవరైనా బాధపడుతూ ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇందులో మొత్తం అన్ని పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. ఇందులో మీకు నచ్చిన ఏదో ఒక పరిహారాన్ని ప్రయత్నం చేయండి నమ్మకంతో, విశ్వాసంతో. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.